ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సిసిఎల్ఏలో కీలక మార్పులు. అవును, ఐదుగురు సహాయ కార్యదర్శుల స్థానాలు మార్పు. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయంలో కీలక మార్పులు జరిగాయి. ఐదుగురు అదనపు సహాయ కార్యదర్శులను కమిషనర్ సాయిప్రసాద్ బదిలీ చేశారు. ప్రధానమైన రెవెన్యూ విజిలెన్స్ ఏఏసీ బాధ్యతలను సిహెచ్ ఇక్కడ శారదకు అప్పగించారన్నమాట. సుదీర్ఘకాలంగా విజిలెన్స్ ఏఏసీగా పనిచేసిన సిహెచ్ కృష్ణమూర్తిని అలైనేషన్ విభాగానికి అయితే బదిలీ చేశారు. మరో ముఖ్యమైన రెవెన్యూ సర్వీసెస్ ఏఏసీగా పనిచేస్తున్న డి రమాదేవిని కేఆర్ఆర్సి ఏఏసీగా నియమించారన్నమాట. రెవెన్యూ సర్వీసెస్ ఏఏసీ బాధ్యతలను ఎంవి రమణకు అప్పగించారు. కేఆర్ఆర్సి ఏఏసీగా ఉన్న జగన్నాథరావును సిఎంఆర్ఓ విభాగం ఏఏసీగా బదిలీ చేశారు. మహాలక్ష్మికి పరిపాలన విభాగం ఏఏసీ అదనపు బాధ్యతలు అప్పగించారు. సూపరింటెండెంట్ are దుర్గాప్రసాద్ను పెన్షన్ల సెక్షన్కు మార్చారు. విజిలెన్స్ సర్వీసెస్ సెక్షన్ల నుంచి కృష్ణమూర్తి, డి రమాదేవిని మార్చడం కూడా చర్చనీయాంశమైంది. సో ఈ విధంగా కీలక మార్పులు అయితే చేయడం జరిగిందనమాట ఉన్నత ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.